నేనే సర్దాలి, నేనే ఓపెన్ చేయాలి. ఏం చేయదు, కెమెరా పట్టుకొని అటు ఇటు అటు ఇటు తిరుగుతుంది.
నా అవతారం అవసరమా? చూడండి ఎట్లా పైకుందో. ఇది నేను, ఇది నేనే, ఇది నేనే. ఏ ఏంటి
Zoom in, zoom out.
బాబోయ్ దండం.
హలో, విజయవాడలో పెళ్ళుందని చెప్పి లాస్ట్ వీకే నేను షార్ట్ పెట్టాను. మీ అందరికీ తెలుసు నేను యశు పెళ్ళికి వస్తున్నామని. నేను యశు ఆల్రెడీ వచ్చేసాం, రాజేష్ ఇంకా జేసి తర్వాత వస్తారు. అయితే పెళ్ళికి వచ్చిన మాకు ఈ హోటల్ రూమ్ ఇచ్చారండి. చూడండి, కుబేరా గ్రాండ్ విజయవాడలో బాగుంది. చూడగానే నాకు వావ్ అనిపించింది. ఇది బెడ్, అక్కడ కబోర్డ్స్ ఇచ్చారు అండ్ బుల్లి ఫ్రిడ్జ్ ఇచ్చారు. ఇక్కడ ఒక వాష్రూమ్ ఉంది, అక్కడ కూడా ఒక వాష్రూమ్ ఉంది. కూర్చోడానికి సోఫా సెట్, టీవీ ఇదన్నమాట. నాకు యశుకి అయితే సూపర్గా సరిపోతుంది. ఇక్కడ కూడా వాష్రూమ్. వాష్రూమ్ అయితే రూమ్ ఉన్నంత పెద్దగా ఏం లేదు, బట్ ఓకే, టూ వాష్రూమ్స్ ఉన్నాయి కాబట్టి మేనేజబుల్. అయితే ఇందులో ఇరుక్కుపోయి రండి. సో ఈ వీడియోలో హోటల్ చూపిస్తూ మేము పెళ్ళికి తెచ్చుకున్నవన్నీ ఒకసారి చూపిద్దాము. సుట్ కేస్ ఓపెన్ చేసి మా సంత ఎలా ఉంటుంది, నేను యశు వచ్చేటప్పుడు ఎలా సర్దుకుంటాము అని ఫన్ ఫన్గా చూపిద్దామని నేను యశు డిసైడ్ అయ్యాం. యశు వీడియో తీస్తుంది, నేను చూపిస్తాను. బోర్ కొడితే కనుక స్కిప్ చేయండి, కొంచెం ఖాళీగా.
ఏ బోరు కొట్టదు పప్పు, అట్లా చెప్పకు.
యశు మధ్య మధ్యలో మీకు వాయిస్ వినిపిస్తుంది. యశు యాక్చువల్లీ ఇద్దరం కలిసి వీడియో చేద్దామని అంటే పెట్టుకోవడానికి స్టాండ్ లేదు మాకు. వెయిట్,
ఇప్పుడు నా అవతారం అవసరమా?
మాట్లాడు
ఇప్పుడు నా అవతారం అవసరమా? చూడండి ఎట్లా పైకుందో. ఇది నేను, ఇది నేనే.
యశు. మధ్య మధ్యలో మాట్లాడుతుంది అంటే నేను అదన్నీ యాంగిల్లో నన్ను తీస్తుంది కదా, నేను కూడా
ఏ ఏంటి
Zoom in, zoom out.
బాబోయ్ దండం.
సో ఇలా అన్నమాట. ఇప్పుడు నేను అన్ని చూపిస్తా రండి.
అసలు మీకు తెలీదండి, స్వప్న గారిలో ఉన్న ఇంకో యాంగిల్ తెలియదండి మీకు.
ఫస్ట్ ఈ యాంగిల్ చూడండి. ఇది నాది, యశుది. ఓన్లీ హల్దీకి అండ్ మెహందీకి ఇంకా పెళ్ళికి వేసుకునే కాస్ట్యూమ్స్ మట్టికే ఇందులో ఉన్నాయి. మిగతావన్నీ ఇంకా వేరే షూట్స్ కూడా ఉన్నాయన్నమాట. దానికోసం ఇది యశు బ్యాగ్ అండ్ ఇది నా బ్యాగు. యశు దాంట్లో యశు బట్టలు, వాళ్ళ ఆయన బట్టలు కూడా ఉన్నాయి పెళ్ళికి వేసుకునేవి. నా దాంట్లో నా బట్టలు, మా ఆయన బట్టలు కూడా ఉన్నాయి పెళ్ళికి వేసుకునేవి. ఇంకా చిన్న చితక ఇవన్నీ మా కెమెరా బ్యాగ్. మేము ఎక్కడికి వెళ్ళినా ఇది క్యారీ చేస్తాం. ఇది ఎప్పుడు యశు మెడలో ఉంటుంది. ఇదేమో వెళ్ళగానే పెళ్ళింటికి వెళ్ళేసి వచ్చాము, పిన్ని శారీ ఇచ్చింది, ఇది కట్టుకోవాలి నువ్వు అని చెప్పి కొనిందంట. సరే కట్టుకుంటాను పిన్ని అన్నాను.
ఈ శారీలు పిచ్చేందో
బాగుంది కదా బట్ట, నీ మొహం బాగుంది కదండి, కట్టుకుంటా పిన్ని అని చెప్పా. కానీ దీన్ని కరెక్ట్ బ్లౌజ్ మ్యాచ్ చేయాలి.
ఫీల్ అవ్వకండి, నీ మొహం అంది నన్ను, మిమ్మల్ని కాదు.
యశుని. ఇదేమో ఈ బ్యాగ్లో ఏంటి అంటే నేను ఎక్కడికన్నా షూట్కి వెళ్ళినప్పుడు ఇందులో పెట్టుకుంటాను నేను చేంజ్ చేసుకునే కాస్ట్యూమ్స్. ఇది నా మేకప్ పౌచ్. ఇది ఇందాక పొద్దున చిలకలూరిపేటలో ఒక షూట్కి వెళ్ళానండి, సరితా కలెక్షన్ అని చెప్పేసి. ఇది three thousand nine fifty four four thousand rupees. కానీ నాకు నచ్చింది, తెచ్చుకున్నాను ఈ శారీ, బాగుంటుంది అని. కానీ బాగుంది కదండి కలర్ కాంబినేషన్.
అసలు ఏం చెప్పావు, నువ్వేం చేస్తున్నావు?
చూపిస్తున్నా ఏమి ఉన్నాయి అని చెప్పి. సరే ఇది ఇక్కడ పెట్టేస్తా, ఈ సోదంతా ఆపేసి ఒకసారి పెళ్లి బట్టలు అన్నీ తీసి హ్యాంగ్ చేసుకోవాలి, ఎందుకంటే ఐరన్ పోతే మళ్ళీ వేసుకుంటే బాగోదు కాబట్టి. ఫస్ట్ ఇది ఓపెన్ చేయనా? నేనే సర్దాలి, నేనే ఓపెన్ చేయాలి, ఏం చేయదు. కెమెరా పట్టుకొని అటు ఇటు అటు ఇటు తిరుగుతుంది. తనకు సంబంధించిన చీర బ్లౌజులు కుట్టించుకోవచ్చు కదండి, పోనీ గుర్తన్న చేయాలి కదా. లాస్ట్ మినిట్ వరకు శారీ ఐరన్ చేసుకోదు, బట్టల గురించి ఆలోచించదు, చెవులకు పెట్టుకోదు. ఇంకా
కాదండి, మీకంటూ ఒకళ్ళు ఉన్నప్పుడు ఎందుకు ఆలోచించాలి? ఒకళ్ళు గురించి ఒకళ్ళు ఆలోచిస్తే సరిపోదా? ఊళ్ళో వాళ్ళందరూ ఆలోచించాలా?
అయ్యో ఇది ఇప్పుడు తీసి పక్కన పెడదాం. సో యా ఇప్పుడు ఇది పెళ్లి బ్యాగ్ అన్నమాట. ఇవన్నీ మా పెళ్లి బట్టలు. ఇది నేనేమైనా ఎక్స్ట్రాగా అవసరమైతే పట్టు చీర కట్టుకోవడానికి వస్తుంది అని చెప్పేసి శారీ తెచ్చుకున్నా. మంచి రెడ్ శారీ ఇలా ఉంటుంది కంప్లీట్గా. ఇది దేనికి కట్టుకుంటున్నాను అని ఏం లేదు, బ్లౌజులు రెండు తెచ్చుకున్నా ఏదైనా మ్యాచ్ చేసుకోవచ్చు అని. బాగుంది కదా ఈ శారీ. ఇదొకటి. ఈ కాస్ట్యూమ్స్ చూపించే ముందు మీ అందరికీ ఒకటి చెప్పాలి. మొత్తం కాస్ట్యూమ్స్ అంతా డిజైన్ చేసింది పిఆర్ బొటిక్స్ ప్రసన్న. పిఆర్ బొటిక్స్ని ప్రమోట్ చేయడానికి మీకు ఇవన్నీ చెప్పడానికి వీడియో కాదు. హార్ట్ఫుల్గా ప్రసన్న నా బెస్ట్ ఫ్రెండ్, మీ అందరికీ తెలుసు. మేము ఇద్దరం ఒకే కాలనీలో ఉండేవాళ్ళం. సో బాగా స్టిచ్ చేస్తుంది. రమణ ప్రసన్న దగ్గర నేను కుట్టించుకుంటాను. ఏమైనా అర్జెంటుగా ఉంటే కూడా సంతోషి ఉంది కదా మా ఇంటి దగ్గర, వీళ్ళు ముగ్గురు దగ్గరే కుట్టించుకుంటాను, నేను ఇంకెక్కడ కుట్టించుకోను. అయితే ఈసారి నాకు హల్దీకి మెహన్ హల్దీకి మెహందీకి అలాగే పెళ్ళికి నేను ఇంత బడ్జెట్ ఇస్తాను, నీ ఇష్టం ఏవైనా తీసుకురా, నేను వేసుకుంటాను, నచ్చితే మటుకి నీ పేరు చెప్తా వీడియోస్లో అని చెప్పి ప్రసన్నకు చెప్పాను. నువ్వు చెప్పినా చెప్పకపోయినా నువ్వు నా నాకు చాయిస్ ఇచ్చావు కదా, నేను చేస్తాను అని చెప్పి మొత్తం తిరిగి క్లాత్స్ తీసుకొని నాది యశుది మెజర్మెంట్స్ కరెక్ట్గా కుట్టించింది. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీ అండి. ఇది హల్దీ కోసం తీసుకున్న నాదిది లెహెంగా అనమాట. లెహెంగా బ్లౌజ్ ఇది బాగుంది కదా. వేసుకున్న తర్వాత ఎలాగో షార్ట్ పెడతాను, వేసుకుంటే ఎలా ఉంటుందో మీరు చూడొచ్చు.
నేను చూసేసాను ఆల్రెడీ.
బాగుంది, బాగా కుట్టింది అసలు. ఫిట్టింగ్ అయితే చాలా బాగా వచ్చింది. ఫిట్టింగ్ గురించి మీరు మీరు వీడియోలో చూస్తూ ఉంటారు కదా, నాది ఎప్పుడు ఫిట్టింగ్. దానికి ఇదిలా చున్నీ పేరప్ చేసుకున్నాను అనమాట. ఏంటిది బాగుంటుందా స్వప్న అంటే వేసుకున్న తర్వాత చాలా బాగుందండి. మామూలుగా అయితే ఇది తెచ్చుకున్నాను గోల్డ్, బట్ వద్దనుకున్నాం.
నెక్స్ట్ యశు సేమ్ కాస్ట్యూమ్సే తీసుకున్నాము, కానీ నేను లెహంగా కుట్టించుకున్నా, యశు ఏమో ఇలా ఫ్రాక్ కుట్టించుకుంది సేమ్ హల్దీకి. యశు కూడా చాలా చాలా బాగుంది వేసుకుంటే, ఫిట్టింగ్ అయితే అసలు ఎక్సలెంట్. నిజంగా టైలర్స్ని మెచ్చుకోవాలి, చాలా బాగా కుట్టారు. త్రీ డేస్లో కంప్లీట్ చేసేసారు. తరువాత మెహందీ కదా, మెహందీ ఫంక్షన్కి నేను ఫ్రాక్ కుట్టించుకున్నా, యశు ఏమో లెహెంగా. చూడండి, ఇది యశు లెహెంగా, బాగా కుట్టింది కదా, సూపర్గా కుట్టింది. అయితే దీని మీదకి చున్నీ రెండు మూడు మ్యాచ్ చేసింది, తన దగ్గర ఉన్నవి రెండు మూడు ఇచ్చింది. యశుకి లాస్ట్ టైంలో ఏది నచ్చితే అది తీసుకోమనింది. ఇవన్నీ తనే కొనుక్కొచ్చింది, మరీ డిజైన్ చేసింది. ఇదిగోండి దీనిపైకి చున్నీ. అండ్ పెళ్లి విషయానికి వస్తే ఇది యశు శారీ, మంచి కంచిపట్టు చీర, పింక్ అండ్ ఆరెంజ్ కాంబినేషన్లో యశుది. అయితే బ్లౌజ్ ఇప్పుడు సరిపోవట్లేదని మళ్ళీ కొత్త కుట్టింది. ఇది కూడా ప్రసన్నానే కుట్టింది. సారీ, బ్లౌజ్ మ్యాచ్ అవ్వట్లేదని ఇది కుట్టించుకుంది. ఇది సంతోషి దగ్గర కుట్టించుకుంది, టైం లేదని. ఇది శారీ యశుది, ఇది పెళ్ళికి. ఇక్కడ పెడతా, మళ్ళీ చిక్కులు చిక్కులు అవుతాయి. And coming to my costume, Yashu పాపం నిజంగా ఎంత తిరిగింది కదా ప్రసన్న. ఇది నేను పెళ్ళికి కట్టుకోబోయే చీర అండి. ఎలా ఉంది? మంచి ఇట్లా గోల్డ్ లైట్ పీచ్ కలర్ ఉంది, మీకు ఎండలో చూస్తే తెలుస్తుంది. పీచ్కి పర్పుల్ కలర్ వచ్చింది. ఇది కొంగు. ఇది నేను శ్రీ శారీస్లో తీసుకున్నాను కూకట్పల్లిలో, గీతా గారి దగ్గర. Twenty two thousand twenty one thousand పడింది. అయితే దీనికి ప్రసన్న బ్లౌజ్ తీసుకుంది, ఎక్కడ తీసుకుందో నాకు తెలీదు. క్లాత్ తీసుకొని నాకు ఇలా డిజైన్ చేసింది. మొత్తం వర్క్ ఇలా వచ్చింది బ్లౌజ్కి, మగ్గం వర్క్ తనే చేపించింది డిజైన్. అసలు నేను ఏం చెప్పలేదు, నీకు నచ్చింది చేయి ప్రసన్న అంటే చేసింది. ఫ్రెండ్స్ అలా ఉంటారు. ఇది ఆ రోజు యశుకి సౌరం, ఇది నాకు సౌరం, పెళ్ళికి జడలకి ఇద్దరికి ఇది. అండ్ ఇది నా ఫ్రాక్. మెహందీ రోజు నేను ఫ్రాక్ వేసుకుంటున్నానని చెప్పాను కదా, సో నేను ఇలా ఫ్రాక్ కుట్టించుకున్నాను, long frock, ankle length frock. Frills మటుకి సూపర్ పెడతారు అక్కడ పిఆర్ బొటిక్స్లో. ఎంత బాగా పెట్టారు చూడండి.
మీరు ఒకటి గమనించారా?
ఏంటి చెప్పు.
ఆ, నేను వాళ్ళతో మాట్లాడుతున్నా. మీరు ఒకటి గమనించారా? Same colours మా ఇద్దరు.
Same colours but design change చేసాం. ఇద్దరం సేమ్ వేసుకోవడం ఎందుకు అని ప్రసన్ననే ఇచ్చింది ఐడియా. మేమేమో ఇద్దరం same same as it is same చేసుకుందాం అనుకున్నాం. బట్ ప్రసన్న ఎందుకే ఇద్దరు సేమ్, నేను కుట్టిస్తాను అని చెప్పింది. నిజంగానే బాగా కుట్టింది, మేమైతే హ్యాపీ. పెట్టేస్తా ఇక్కడ ఇలా. ఇది సంగీత్ ఉంది, సంగీత్కి నేను వేసుకునే లెహెంగా బ్లాక్ కోడిచ్చారు పిన్ని వాళ్ళు ముందే. దానికి ఇది బ్లౌజ్, చున్నీ. సో ఇదన్నమాట. ఇది ఈ బ్రీఫ్ కేసు. ఇది ఒకటే ఇందులో పెట్టాము, ఎందుకంటే పెద్ద పెద్ద మళ్ళీ అన్నీ కుచ్చేస్తే ముడతలు పోతాయి కదా, మళ్ళీ ఐరన్ చేయడం కష్టం అని చెప్పేసి. సో ఇవి పెళ్ళికి వేసుకునే బట్టలు అన్నమాట. యాక్చువల్లీ మాధవ్ గారి దగ్గర ఎన్ని డ్రెస్సులు తీసుకున్నానో రమణ కుట్టనే లేదు కాటన్ డ్రెస్సెస్ వేసుకోవడానికి. ఇది నేను వేసుకున్న డ్రెస్ కూడా మాధవి గారి దగ్గరే తీసుకున్నాను అనమాట. కొన్ని జ్యువెలరీస్ అయితే తెచ్చేసుకున్నాను. ఇవన్నీ మేము పెట్టుకునే జ్యువెలరీస్, జ్యువెలరీస్ కాదు జ్యువెలరీ. ఇవన్నీ మేము పెట్టుకునే జ్యువెలరీ అనమాట. కొన్నిటికి సిల్వర్ జ్యువెలరీ, కొన్నిటికి గోల్డ్ అలా మ్యాచ్ అవుతుంది కదా. సో అన్నీ మిక్స్ అండ్ మ్యాచ్ చేసి అన్నీ నేనే పెట్టా. ఇందులో ఏ ఉంది, ఏమేమి పెట్టుకుంటున్నా ఏమి యశుకు తెలీదు. డ్రెస్ తీసివ్వాలి, నగలు తీసివ్వాలి, గాజులు తీసివ్వాలి, బొట్టు బిళ్ళ తీసివ్వాలి, అన్నీ తీసిస్తే పెట్టుకోదు మళ్ళీ నించుంటుంది అట్లా. అన్నీ నేనే పెట్టాలి, నేనే రెడీ చేయాలి. రెడీ చేసిన తర్వాత వెళ్ళిపోతుంది, అందరి దగ్గరికి వెళ్ళి హాయ్ హాయ్ అని పలకరిస్తుంది. నేను రెడీ అయ్యాలి కదా మళ్ళీ, నేను రెడీ అయ్యి వెళ్ళేసరికి అందరూ ఎప్పుడు అక్క లేటమ్మా నువ్వు ముందు అని యశ్విన్ అంటారు. అట్లుంటుంది కథ.
ఎప్పుడు చూసినా నా మీదే కంప్లైంట్ చేస్తావేంటి నువ్వు?
అది
ఎవరన్నా చేస్తారా నీకు? నా మీద ఎవరైనా కంప్లైంట్ చెప్పారు ఇప్పుడు వరకు చెప్పండి.
ఒకసారి ఇటు యశు, నీ ఎక్స్ప్రెషన్ వాళ్ళు చూడాలి. ఇటు ఇటు యశు ప్లీజ్.
వద్దులే పప్పు,
కాదు పోనీ ఇది నేను చెప్పింది తప్ప
నేను కెమెరా కళ్ళు చూస్తాను, నీ కళ్ళు చూడా.
నిజంగా. పోనీ ఒకసారి రెండుసార్లు నేర్చుకోవాలి కదా, నేర్చుకోదు. ఇవన్నీ సర్దుకొని అన్నీ సర్ది పెట్టుకోనిలే, దానికి కాకపోతే ఇంకెవరు చేస్తాంలే కానీ. సో ఇవన్నీ సర్దేసుకుంటాము. ఇదన్నమాట హల్దీ, మెహందీ, సంగీత్, వెడ్డింగ్. సో ఈ ఫోర్ ఈవెంట్స్కి మేము రెడీ అవుతాం కదా, ఎలాగో షార్ట్స్ పెడతాను కదా, ఎవరి డ్రెస్ ఎలా ఉంది, బాగుందా లేదా చెప్పండి. నేను ఎంత సపోర్ట్ చేస్తున్నానో నిజంగా ప్రసన్నకి అంత సపోర్ట్ చేయాలి. చాలా బాగా కుట్టించింది. Thank you Prasanna, love you. And మీ అందరికీ కూడా thank you so much, మమ్మల్ని భరిస్తూ మమ్మల్ని ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు. బాయ్.
Thank you Prasanna.
<laughs>